ఆళ్ళగడ్డ అదరగొట్టండి కొట్టండి దీనికి కారణం వేదిక పైనున్న వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులకి కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు మా తెలుగింటి ఆడపడుచులకు ప్రత్యేకంగా నమస్కారాలు ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నంద్యాల్లో ఆళ్ళగడ్డలో మీటింగ్ జరిగింది ఆ తర్వాత ఈ రోజు మీటింగ్ జరిగింది పాత రోజులు గుర్తొస్తున్నాయి మళ్ళీ తిరుగులేని మెజారిటీతో ఈ నంద్యాల జిల్లా ఏడుకు ఏడు మనమే గెలుస్తున్నాం ఈ జన సునామీని చూస్తే తాడేపల్లి పిల్లి వణికిపోతా ఉంది మీ జోరులో ప్రభుత్వ పతనం ఖాయం కొత్త సంవత్సరం కొత్త ఆశ కనిపిస్తా ఉంది మీ అందరికి కూడా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్ష తెలియజేస్తున్నా ఈ సంవత్సరం మీ అందరి జీవితాల్లో వెలుగు రావాలని మరొక్కసారి ఆకాంక్షిస్తున్నా ఏది ఇంకా ఆపాలా ఏ ఆపండి మీరు డిస్టర్బ్ చేయొద్దండి అదే సమయంలో ఏ డిస్టర్బ్ చేయొద్దండి ఓపిక మా ఓపెట్టండి అదే సమయంలో మీ అందరికీ కూడా సంక్రాంతి తొందరలోనే వస్తా ఉంది తెలుగు జాతి పెద్ద పండుగ సంక్రాంతి పండుగ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఈ జిల్లాకు ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది ఏ శ్రీశైలం మల్లన్న కొలువైన జిల్లా ఇది ఇక్కడ అహోబిలం కూడా ఇప్పుడే వచ్చి ఆశీర్వదిచ్చారు నన్ను మల్లా లక్ష్మీ నరసింహస్వామి మనకు సహకరిస్తాడు బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసింది కూడా రవ్వల కొండ ఇక్కడే పక్కనే బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఈ పుణ్య పుట్టాడు ఇక్కడ ప్రధానమంత్రి అయ్యి పివి నరసింహరావు గారు పార్లమెంట్ మెంబర్గా మీరు ఎంపిక చేసి ఈ జాతికి ఈ దేశానికి దశ దిశ నిర్దేశించి ఆర్థిక సంస్కరణలకు నాంది పలికారు ఆర్థిక సంస్కరణలు దేశానికి ఈరోజు ముందు చూపుతూ ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఈరోజు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఆ రోజు పివి నరసింహరావు గారు ప్రారంభించేటువంటి ఆర్థిక సంస్కరణని సమర్థవంతంగా అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఇక్కడనే ఆలగడ్లో నేషనల్ హైవే పోతా ఉందంటే ఆ సంస్కరణల ఫలితం దానికి నాంది పలికింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ తర్వాతనే దేశం అంతా కూడా అమలు చేశారు మీరందరి పేరు సెల్ ఫోన్లు ఆడుతున్నారంటే ఆ టెలికమ టెలికమ్యూనికేషన్ కూడా సభాస్కండ్ తీసుకొచ్చింది నేనే తమ్ముళ్ళు అని మీ అందరికి తెలియజేస్తున్నా ఇంకో పక్క యువత ఉన్నారు ఇక్కడ చాలా ఉత్సాహంగా ఉన్నారు ఆ యువతకి నేను ఐటీ ఆయుధం ఇచ్చా ఈ రోజు ప్రపంచానంతా చేయిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ అతను నష్టపోతా ఉంది ఏ విధంగా నష్టపోయిందో మీకు చెప్తాను ఈ రోజే మీరు చూస్తే ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది జనవరి తొమ్మిదో తారీఖున అదే రోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం అంటే తెలుగు ఆత్మగౌరవం పుట్టిన రోజుది ఇది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన రోజుది తెలుగు జాతికి దశ దిశ నిర్దేశించిన రోజు ఈ పండగ రోజని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇదే సమయంలో ఇక్కడ భూమా నాగిరెడ్డి కూడా ఈ రోజే పుట్టాడు అలాంటి మంచి నాయకుణ్ణి ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి ఘాటు ఆయనకు వచ్చానంటే ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నా ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన పేదవాళ్ళ పాలట శాపంగా మారింది పేదలు నిరుపేదలుగా మారిపోయారు యువత నిరుద్యోగులుగా మారిపోయారు నేను అందుకని ఈ ఆళ్లగడ్లు ప్రారంభిస్తున్నా స్వర్ణ యుగం మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా ఈ మీటింగ్ లో మీరందరూ ఒకటి ఆలోచించాలి స్వర్ణ యుగం కావాలన్నా తెలుగు జాతికి లేకపోతే రాతి యుగం కావాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో యుగం కావాలంటే శీలపై ఎత్తండి రాతి యుగం వద్దనే వాళ్ళు గట్టిగా చెప్పట్టుకుంటూ నిరసించలే చేయండి